అత్తారింట్లో అహంకారపు కోడలు 4వ భాగం.
ఇక్కడేం చేస్తున్నావే? బయట కూర్చొని తీరుబాటుగా ఆలోచిస్తున్నావు.
మీతో ఒక విషయం చెప్పాలని ఎదురు చూస్తున్నానండి.
ఏంటి అంత పెద్ద రహస్యం? ఇంట్లోకి వస్తాగా, అప్పుడు చెప్పొచ్చుగా.
ఎక్కడైతే ఏముందిలే కాని ముందు చెప్పేది వినండి. సంధ్యా మధు కూరగాయల కోసమని మార్కెట్కి వెళ్లారు. వెళ్ళి కూరగాయలు కొనుక్కుని వస్తుంటే ఇలా జరిగింది. ఒక్కసారి మనిషి మీద నింద పడితే మనిషి బ్రతికున్నంత వరకు అది జరిగిపోదు కదండి. అందుకే చిన్నోడికి వీలైనంత తొందరగా పెళ్లి చేద్దాం. ఈ సమస్యకు ఇదే సరైన మార్గం
ఇంత జరిగిందా? పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడిందో. సరే, నాకు తెలిసిన స్నేహితుడు ఒకడున్నాడు, తనకి ఫోన్ చేసి అడుగుతాను ఎవరైనా అమ్మాయి ఉన్నారేమో అని.
అని అంటూ రంగయ్య తన స్నేహితుడైన సీనయ్యకు ఫోన్ చేస్తాడు.
హలో సీనయ్య, నేను రంగయ్యని. ఆ రంగయ్య, ఎలా ఉన్నావురా? బాగున్నా కానీ నాకు సహాయం చేయాలరా. ఏంట్రా అది, నా స్నేహితుడివిరా, చెప్పు ఏం చేయాలో. నా చిన్న కొడుకు మధుకు మంచి అమ్మాయిని చూడాలి. అదెంత పనిరా, చూసి కబురు చేస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండు. అలాగేరా, ఉంటాను
అని ఫోన్ పెట్టేస్తాడు రంగయ్య. అన్నయ్యగారు ఏమన్నారండి
ఏమన్నాడు? చూస్తానన్నాడు. సరేలే పద, లోపలికి వెళ్దాం
అంటూ ఇద్దరూ ఇంటి లోపలికి వెళ్తారు. ఇలా 2-3 రోజులు గడవగా సీనయ్య రంగయ్యకు ఫోన్ చేస్తాడు.
రంగయ్య, మా తమ్ముడు గారు అమ్మాయి ఉందిరా, మీ గురించి అన్నీ చెప్పాను. ఒక్కసారి అబ్బాయిని చూడాలంటున్నారు, వీలైతే ఒకసారి అబ్బాయిని తీసుకొస్తావా? సరే, రేపే అబ్బాయిని తీసుకొస్తాము, ఈ విషయం వాళ్ళకి చెప్పు. సరే అయితే
అని ఫోన్ పెట్టేస్తాడు సీనయ్య.
శకుంతల, రేపు అమ్మాయిని తీసుకుని పెళ్లి చూపులకు రమ్మని చెప్పాడు. రేపు వెళ్దాం, తయారుగా ఉండండి.
సరే అండి, ఆ పరమేశ్వరుని దయవల్ల అంతా బాగుంటే అదే చాలు.
నువ్వు ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచే జరుగుతుంది.
ఇదిలా ఉండగా గదిలో ఉన్న సంధ్యకు ఫోన్ వస్తుంది. హలో,
సంధ్య, ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, ఊరికే కూర్చున్నాను.
అది సరే కానీ ఇంట్లో వాళ్ళందరూ నీతో కలివిడిగా ఉంటున్నారా? అక్కడ నీకేం ఇబ్బంది లేదుగా?
ఏమండి?
హే సంధ్య, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
నిన్న మీ అమ్మగారు నన్ను మధుని మార్కెట్కి వెళ్లి కూరగాయలు తెమ్మని పంపించారు. కూరగాయలు తీసుకుని తిరిగి వస్తుంటే ఊర్లో వాళ్ళు నన్ను మీ తమ్ముణ్ణి చూసి తప్పు తప్పుగా మాట్లాడారండి.
సంధ్య, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు. నరం లేని నాలుక ఎన్ని మాటలైనా అంటుంది. అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు సాగలేం. అవన్నీ నువ్వేం పట్టించుకోకు.
చాలండి, చాలు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీరు నమ్మితే అదే చాలు. ఇంతకీ మీరేమైనా తిన్నారా లేదా?
నేను తిన్నానులే, కానీ నువ్వెవరో ఏదో అంటున్నారని తినకుండా ఉండకు. నువ్వు అక్కడ బాగుంటేనే నేను ఇక్కడ బాగుండేది, అర్థమైందా?
అలాగేలేండి, మీరింత ధైర్యం ఇచ్చాక నేనెందుకు ఆలోచిస్తూ ఉంటాను? మీరు చెప్పినట్టే సంతోషంగా ఉంటాను
ఇప్పుడు నా భార్య అనిపించుకున్నావు. ఎప్పుడు ఇలా సంతోషంగా నవ్వుతూ ఉండు
అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు రాజేష్. కొంత సమయానికి శకుంతల మధు దగ్గరికి వెళ్ళి, నాన్న మధు, రేపు మనం నీకు అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నాం, తయారుగా ఉండు.
అదేంటమ్మా ఇంత తొందరగానా?
మధు, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా. సరే కాని ఒక ముఖ్య విషయం. ఈ విషయం మీ పెద్ద వదిన అదే ఆమలకు తెలియనివ్వకు. తెలిస్తే ఏదో ఒక చిచ్చు పెట్టి ఆగిపోయేలా చేస్తుంది
చెప్పునమ్మా
అని చెప్పి శకుంతల బయటికొచ్చేస్తుంది. మరుసటి రోజు ఉదయం రంగయ్య, శకుంతల, మధు, సీనయ్య కలిసి పెళ్లివాళ్ల ఇంటికి వెళ్తారు. వెళ్ళివారిని కలిసి,
ఇతనే పెళ్లి కొడుకు, మీకు నచ్చితే ఈ మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం
అని అనటంతో పెళ్లికూతురు తండ్రి,
అబ్బాయి మాకు నచ్చాడు. బాబు, నీకు అమ్మాయి నచ్చిందా? నాకు నచ్చిందండి. అమ్మా అంజలి, మరి నీకు?
నాకు నచ్చాడు నాన్నా.
మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది, అన్ని విధాలుగా మాకు ఓకే. కానీ పెళ్లి మాత్రం మా దగ్గరే జరగాలి, అది మా ఆనవాయితండి. పర్వాలేదండి, మీ ఇష్టం, మీకు నచ్చిన దగ్గరే పెళ్లి చేద్దాం.
సంతోషమన్నయ్య, మంచి రోజు చూసి కబురు చేస్తాం, ఇక మేము వెళ్ళొస్తాం అని చెప్పి అందరూ వెళ్ళిపోతారు. కొంత సమయానికి ఇంటికి వెళ్ళగా వాళ్ళని చూసిన అమల, ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారే? అవును, వెళ్ళొస్తున్నాం. ఏం, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేస్తున్నామన్నా అన్నీ నీకు చెప్పాలా? చెప్పాలి, ఎందుకంటే ఈ ఇంటి పెద్ద కోడల్ని కాబట్టి. పెద్ద కోడలంట. ఏవండి, ఇది విన్నారా? పెద్ద కోడలు కాబట్టే బయట వాళ్లకంటే ముందే ఇంట్లో వాళ్ళకి రంకెలు కట్టే కోడలు ఎక్కడైనా ఉంటుందా?
శకుంతల, తనతో గొడవెందుకు? అవునమ్మా, పద.
వెళ్ళండి. ఒక కోడలిగా ఎక్కడికి వెళ్లారంటే కూడా చెప్పడం లేదు. ఈ ఇంట్లో నాకు మర్యాదే లేదు అని ఏడుస్తూ ఉండగా అందుకు శకుంతల, అమ్మా తల్లి, నువ్వేడ్చి ఇంకా ఈ కొంపను కొల్లేరు చేయకు. మేము ఎక్కడికి వెళ్ళలేదు, మా బంధువులింటికి వెళ్ళాం. సరే, ఇప్పుడు చెప్పాను కదా, ఆ ఏడు పాపు చూడలేక చస్తున్నాం. ఈ మాట ఇంతకు ముందు అడిగినప్పుడు చెప్తే అయిపోయేదిగా. అనవసరంగా నన్నేడిపించారు. ఒంట్లో ఓపిక మొత్తం పోయింది. వెళ్ళి ఏదైనా పండ్ల జ్యూస్ చేసుకునైనా తాగాలి అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది. చూసారా అండి, మీ కోడలి తెలివితేటలు ఎలా ఉన్నాయో? ఏం చేస్తాం, మా నోడు నోట్లో నాలిక లేనివాడు కాబట్టి దీనికి చెల్లుబాటవుతుంది. వాడు కనుక ఒక తన్ను తంతే అన్నీ వాటికవే సర్దుకునేవి
తనతో ఎందుకు? మన కోడల్ని మనం బయట వేసుకుంటే మన పరువు పోవడమే కాదు, మన అబ్బాయి పరువు కూడా పోతుంది
అని శకుంతలతో అంటాడు రంగయ్య. 2 రోజుల తర్వాత సీనయ్య రంగయ్యకు ఫోన్ చేస్తాడు.
రంగయ్య, వెళ్ళి 2 రోజులవుతుంది, ముహూర్తాలు చూపించారా లేదా? కొంచెం పనిలో పని చూపించలేదురా. ఈరోజు ఆ పని మీదే బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. చూపించాక నేనే మళ్ళీ ఫోన్ చేస్తాను. అలాగేరా
అంటూ ఫోన్ పెట్టేయగా రంగయ్య పంతులుగారి దగ్గరికి వెళ్తాడు.
అయ్యో, మా చిన్నబ్బాయికి సంబంధం కుదిరింది, పెళ్లికి ఒక మంచి ముహూర్తం చూసి చెప్పండి. అలాగేనయ్యా
అంటూ పంచాంగం చూస్తూ ఉంటాడు పంతులు.
అయ్యా, అబ్బాయి అమ్మాయి పేర్లు? అబ్బాయి పేరు మధు, అమ్మాయి పేరు అంజలి.
వీళ్ళ పేర్లు తిథులు బాగున్నాయి. ఈ నెల 3వ తారీఖు ఉదయాన దివ్యమైన ముహూర్తం ఉంది. ఆ ముహూర్తంలో వీళ్ళ పెళ్లి జరిపిస్తే సరి. సంతోషమండి, మీరే ఆ పెళ్లి కూడా దగ్గరుండి జరిపించాలి. అలాగేనండి, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.
రంగయ్య ఇంటికి వెళ్తూ సీనయ్యకు ఫోన్ చేసి చెప్తాడు.
సీనయ్య, వచ్చే నెల 3వ తారీఖున దివ్యమైన ముహూర్తం ఉంది. ఈ మాట మా మాటగా వాళ్ళకి చెప్పు. అలాగే రంగయ్య, నేను వాళ్ళకి చెబుతాను.
కొంత సమయానికి రంగయ్య ఇంటికి వెళ్తాడు.
శకుంతల, పెద్దోడా, చిన్నోడా, అమ్మ సంధ్య, అమల, ఇలా రండమ్మా
అని అందర్నీ పిలుస్తాడు రంగయ్య.
ఏంటి నన్ను పిలిచారు? చిన్నోడికి పెళ్లి సంబంధం కుదిరిందిరా, వచ్చే 3వ తారీఖున పెళ్లి. ఆ విషయం చెప్పడానికే పిలిచాను.
మంచి వార్త చెప్పారు మామయ్య. మీ నోరు తీపి చేయాలి. ఉండండి, చక్కెర తీసుకొస్తాను. ఆ చక్కెర కాస్త ఆ పెళ్లికొడుకు నోట్లో పోయమ్మా అని అనగా,
నాకు లడ్డు కావాలి.
లడ్డూలేం లేవు బాబూ, చక్కెరే ఉంది.
నాకొద్దు.
సరే సరే, నేను తెప్పిస్తానులే. కాని మహేష్, మన ఇంట్లో జరిగే ఆఖరి శుభకార్యం. మన బంధువుల్లో ఒక్కరిని కూడా మర్చిపోకుండా పిలిచే బాధ్యత నీదే. అలాగే సంధ్య, రాజేష్కి ఫోన్ చేసివ్వమ్మా, వాడికి కూడా చెప్దాం. సంధ్య సరే అంటూ రాజేష్కి ఫోన్ చేస్తుంది. ఏమండి, అత్తయ్యగారు మాట్లాడతారంట.
సరే ఇవ్వు.
నాన్నా, నేను రా అమ్మని.
అమ్మో, బాగున్నావా?
నేను బాగున్నాను, కాని నువ్వెలా ఉన్నావురా?
బానే ఉన్నానమ్మా.
చిన్నోడికి పెళ్లి సంబంధం కుదిరింది. వచ్చే నెల 3వ తారీఖునే పెళ్లి. నువ్వు 2 రోజులు ముందుగానే రావాలి నాన్నా.
అమ్మా, నాకు రావడం కుదరదు. మా ఓనర్ వాళ్ళు ఇక్కడ లేరు. వాళ్ళు వచ్చే వరకు ఇక్కడ బాధ్యత అంతా నాకే అప్పు చెప్పారమ్మా.
అలా అంటే ఎలారా? మన ఇంట్లో ఆఖరి పెళ్లి, నువ్వు లేకపోతే ఎలా ఉంటుంది? తమ్ముడు కూడా బాధపడతాడు కదా.
నిజమేనమ్మా, కానీ మేము వచ్చే వరకు ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి వేరే దేశం వెళ్ళారు. ఇప్పుడు నేను వస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
సరే, ఆ విషయమే తమ్ముడికి చెప్పు. మధు, ఇదిగోరా, అన్నయ్య మాట్లాడతాడంట అని శకుంతల చిన్న కొడుకు మధుకి ఫోనిస్తుంది.
ఆ అన్నయ్య. మధు, నేను పెళ్ళికి రాలేనురా, తప్పుగా అనుకోకు, ఇక్కడ పరిస్థితులు బాగోలేవు. అయ్యో అన్నయ్య, మీరేం బాధపడకండి, మీ ఆశీస్సులుంటే చాలు నాకు. మీరు నా పక్కనున్నట్టే. సంతోషం రా, జాగ్రత్త, ఉంటాను మరి
అని ఫోన్ పెట్టేస్తాడు రాజేష్. అంతలో అమల, అంతలోనే మరిదికి పెళ్లికల రానే వచ్చిందే అని అనగా మధు సిగ్గుపడతాడు. అది చూసి అమల తన మనసులో, నీకు పెళ్లి జరుగుతుందా? ఎలా జరుగుతుందో నేను చూస్తాను. అసలా పెళ్లి చూపులకు నన్ను కూడా తీసుకెళ్ళుంటే విషయం ఇంత దూరం రానిచ్చేదాన్నే కాదు. పోనీలే, పెళ్లిపీటల మీదైనా ఆపాలి అని అనుకుని, ఏవండి, చూసింది చాలే కాని లోపలికి రండి అంటూ అమల మహేష్ని గదిలోకి పిలుస్తుంది. మరుసటి రోజు నుండి మధు పెళ్లి పనులు మొదలవుతాయి. ఇంట్లో అందరూ సందడిగా ఉంటారు. వారిని చూసి అమల కుళ్ళుకుంటూ ఉంటుంది. అలా 2 రోజులకు పెళ్లి రోజు రానే వచ్చింది. మధు ఇంట్లోనే పెళ్లి కావటంతో పెళ్లివాళ్లొచ్చి విడిది ఇంట్లో ఉంటారు. అంతలో అమల తన మనసులో, ఏంటో నా రాత, ఇప్పటి వరకు ఎటువంటి ఉపాయం చేయలేకపోయాను, ఇంకెక్కడి పెళ్ళాపగలను అని అనుకుంటూ ఉండగా అంతలో రంగయ్య వచ్చి,
అమల, పెళ్లి వాళ్ళొచ్చారు, వాళ్ళకి పానకం ఇవ్వడానికి వెళ్ళిరా అమ్మా.
నేనా?
అవునమ్మా, నువ్వే వెళ్ళాలి, ఇంటి పెద్ద కోడలివి కదా.
ఆ మాట విన్న అమల తన మనసులో, ఇంత మంచి అవకాశాన్ని నేనెలా వదులుకుంటాను అని అనుకుని, అయ్యో మావయ్య, మీరింతలా చెప్పాలా, వెళ్తానుండండి అని విడిదింటికి పానకం తీసుకుని వెళ్తుంది. వెళ్ళక పెళ్లి కూతురు చుట్టూ అందరూ కూర్చొనుంటారు. అది చూసి అమల, అందరూ కాస్త బయటికి వెళ్ళండి, ఆ అమ్మాయిని కాస్త ప్రశాంతంగా ఉండనివ్వండి అని అనగా అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక అమల అంజలితో, పెళ్లి కూతురా, నేనెవర్నని చూస్తున్నావా? అవునండి, మీరు. నేను నువ్వు పెళ్లి చేసుకునే అబ్బాయి వాళ్ల పెద్ద వదిన్ని, నీకు అక్కనవుతాను. అయ్యో అక్క, మీరా? ఎప్పుడూ చూడలేదుగా, అందుకే గుర్తుపట్టలేదు. సరేలే అమ్మా. అవును, ఆ అబ్బాయి గురించి అన్నీ తెలిసే పెళ్లి చేసుకుంటున్నావా, లేక ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఈ పెళ్లి చేస్తున్నారా? ఒకరి వల్ల నేనెందుకు ఈ పెళ్లి చేసుకుంటానక్క, నా ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకుంటున్నాను. మీ మరిది నాకు చాలా బాగా నచ్చాడు. మంచిదమ్మా, నీ మంచితనం చూస్తే జాలేస్తుంది. కాని ఆ పాపకారి వాడి గురించి నీకు చెప్పలేక ఉండలేకపోతున్నాను చెల్లి. ఏమైందక్కా? అమ్మా అంజలి, నా మరిది మంచివాడు కాదు. సొంతన్నయ్య భార్యతోనే సంబంధం పెట్టుకున్నాడు. అంతేకాదు, ఊర్లో చాలామంది ఆడవాళ్లతో కూడా సంబంధాలున్నాయి. ఆ విషయం ఇంట్లో తెలిసి వాళ్ళ అన్నయ్యలు కూడా కొట్టారు. అలాంటి వాడితో నీకు పెళ్ళవసరమా తల్లి? అదేంటక్కా, మధు అలాంటివాడా? నేనసలు నమ్మలేకపోతున్నాను. చూడ్డానికలా లేడే. తప్పు చేసేవాళ్లు అలా ఎలా ఉంటారు? ఇలా అమాయకంగానే ఉంటారు. మధుకి సొంత వదిన్ని నేనే ఇంతలా చెబుతుంటే నీకింకా అర్థం కావటం లేదా? అయినా నాకెందుకులే, నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది అమల. ఇక తన మనసులో, ఈసారితో కుండ బద్దలవ్వాల్సిందే, సాధించాను అంటూ సంతోషంగా తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక పెళ్లి కూతురు అంజలి ఆలోచిస్తూ ఉంటుంది. అంజలి తన మనసులో, ఏం చేసైనా ఈ పెళ్ళాపాలి అని అనుకుంటూ ఉండగా అంజలి వాళ్ళమ్మ వస్తుంది. వచ్చి, అమ్మో అంజలి, ఈ పెళ్లి కూతురి అలంకారంలో చాలా అందంగా ఉన్నావమ్మా. ఈ పెళ్లితో మా బాధ్యత తీరుతుంది. ఇక సంతోషంగా మేము కాలం వెల్లదీయొచ్చు. పదమ్మా, పెళ్లి ఆలస్యమవుతుంది అని అనటంతో అందుకు అంజలి, అమ్మా నీతో ఒకటి చెప్పాలి. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలిసే. నాన్నను జాగ్రత్తగా చూసుకో, మీ ఆరోగ్యం జాగ్రత్తనేగా. సరేలేవే, మేం బాగానే ఉంటాం, పదమ్మా పెళ్లి మండపానికి అని ఇద్దరూ వెళ్తారు. వెళ్ళగా పెళ్లికొడుకు మధు పెళ్లిపీటల మీద కూర్చుని ఉంటాడు. అది చూసిన అంజలి, ఛ, ఈ పెళ్లి చేసుకోవడం అస్సలు నాకిష్టం లేదు, కానీ మా వాళ్ల సంతోషం కోసం చేసుకోవాల్సొస్తుంది, అంతా నా కర్మ అని అనుకుంటూ ఉండగా ఇంతలో పంతులు, అమ్మా పెళ్లి కూతుర్నిలా తీసుకురండి. అమ్మా అంజలి పదమ్మా అంటూ తీసుకెళ్తూ ఉండగా ఆమెను చూసిన అమల తన మనసులో, అదేంటి, నేను చెప్పిందంతా ఒక చెవితో విని మరో చెవితో వదిలేసిందా ఏంటి అని అనుకుంటుంది. అంతలో పెళ్లికూతురు అంజలి వచ్చి పీటల మీద కూర్చుంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మధు చాలా సంతోషంగా ఉంటాడు. అంజలి మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో పంతులు, అమ్మా, ఈ అక్షింతలు తీసుకుని గౌరీ పూజ చేయమ్మా అని అనగా అంజలి ఆ మాట వినకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన పంతులు, అమ్మా అంజలి, నిన్నే, ఈ అక్షింతలు తీసుకో అని అనగా ఆ అక్షింతలు తీసుకుని పూజ చేస్తుంది. పూజ అయిపోయిన తర్వాత మాంగళ్యధారణ జరుగుతుంది. కొంత సమయానికి మధు అంజలి కొత్త దంపతులుగా శకుంతల ఇంట్లో అడుగు పెడతారు. ఆ రోజు రాత్రి మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు. ఒక పక్క అంజలిని తయారు చేస్తూ ఉండగా అంజలి తన మనసులో, బలికి తయారు చేస్తున్న మేకలా నన్ను తయారు చేస్తున్నారు అంటూ తనలో తాను బాధపడుతూ ఉంటుంది. కొంత సమయానికి మధు గదిలో ఉంటాడు. అంజలి పాల గ్లాస్తో గదిలోకి వెళ్తుంది. వెళ్ళగా,
రా అంజలి, ఇలా కూర్చో
అని అనగా పక్కన కూర్చుంటుంది.
అంజలి
అని మధు తను చేయి పట్టుకోగా, చేయి వదులు అని అంటుంది అంజలి.
ఏమైంది అంజలి?
ఆ చెయ్యి ఎంతమందిని తాకిందో, ఛ! అటువంటిది నువ్వు నన్ను తాకుతావా? నువ్వెలాంటి వాడివో నాకు తెలీదనుకున్నావా?
నేనా? మరి తెలిసినప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు?
చేసుకున్నా, మా వాళ్లను బాధ పెట్టడం ఇష్టం లేక. అయినా నీకు ఇంట్లో వాళ్ళు సరిపోవడం లేదు, బయట వాళ్ళు సరిపోవడం లేదు. మీ మగబుద్ధి బయట పెట్టుకున్నావు. నీ పక్కనిలా కూర్చున్నందుకు నా వళ్ళంతా పాములు జర్రలు పాకుతున్నట్టున్నాయి అని అంటుంది అంజలి. ఇక మంచం మీద కూర్చున్న మధు లేచి నిలబడి,
నేను ఎలాంటి వాణ్ణో అన్న నిజం నాకు తెలుసు. ఎప్పటికైనా నువ్వే తెలుసుకుంటావు. అంతవరకు నిన్ను తాకను కూడా తాకను
అని చాప వేసుకుని కింద పడుకుంటాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అంజలి నిద్రలేచి తలుపు తీస్తుండగా,
అంజలి, ఇక్కడ జరిగింది ఎవ్వరికీ చెప్పకు.
చెప్పినా పరువు నేను తీసుకుంటానా? నువ్వు చెప్పకుండా ఉంటే చాలు అని బయటికి వెళ్ళక శకుంతల అంజలిని చూసి, అమ్మా, తలస్నానం చేసిరా, టిఫిన్ చేస్తాను. నువ్వు నీ భర్త కలిసి తిందురు కాని. అలాగేనండి. అండి కాదమ్మా, అత్తయ్యాను. అలాగే అత్తయ్యా అని వెళ్తుంది అంజలి. కొంత సమయానికి అంజలి వంటగదికి రాగా అమలా సంధ్య శకుంతల దగ్గరుంటారు. వారిని సంధ్య చూస్తూ ఉండగా, ఏంటమ్మా అలా చూస్తున్నావు? వీళ్ళు నీ తోటి కోడళ్ళు అమలా సంధ్య. మా పరిచయం ఎప్పుడో అయిపోయిందత్తయ్యా. అవునత్తయ్యా, అక్క తెలుసు. మరి నేం తెలీదా? తెలుసు తెలుసు, పెళ్లికి ముందే మీ గురించి తెలుసుకున్నా అని గదిలోకి వెళ్తుంది. ఒకరోజు అంజలి మధు గదిలో ఉండగా శకుంతల వచ్చి, అమ్మా అంజలి, మధు, మీకు కొత్తగా పెళ్ళైంది. సరదాగా ఎక్కడికైనా 2 రోజులు వెళ్ళి గడిపిరండి. ఇదిగో డబ్బు అని డబ్బులిచ్చి వెళ్తుంది శకుంతల.
నేను నీతో బయటికి రావడమా? ఇంట్లో ఉన్న వదిన బయటున్న వాళ్లతో తిరిగింది చాలదా? నేను కూడా నీతో తిరగాలా అని అంజలి అనగా కోపం వచ్చి మధు అంజలి చెంప మీద ఒక్కటిస్తాడు. నన్నే కొడతావా? నేనేం తప్పుగా మాట్లాడాను? జరిగిందేగా నేననింది.
అది నిజమని నీకెవరు చెప్పారు?
ఎవరో చెబితే నేనెందుకు నమ్ముతాను? స్వయంగా మీ పెద్ద వదిన అమలే చెప్పింది అని అనగా మధు ఆశ్చర్యపోతాడు. ఏ నిజం తెలిసిందని కంగారు పడుతున్నావా? అయినా కడుపులో బిడ్డని దాగిన నిజాన్ని దాచడం చాలా కష్టంలేండి అని అనగా,
నోర్ముయ్, ఇంకో మాట మా vadinamma గురించి మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. ఆమె ఎవరనుకుంటున్నావు? మా అమ్మ. అమ్మ కంటే ఎక్కువ తెలుసా? నన్నొక కొడుకులా చూసుకుంటుంది. కానీ ఎప్పుడూ కూడా తప్పుడు అభిప్రాయంతో మా vadinamma నాతో ఉండదు. ఒక ఆడమనిషి మీద ఇంత నింద వేశారే, మీరాడవాళ్ళని మర్చిపోయారా? అయినా ఇన్ని రోజుల నుంచి చూస్తున్నావు, నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా? అయినా తల్లి కొడుకుల బంధం ఎలానో మా vadinamma నాది అదే బంధం. ఎవరెన్ని మాట్లాడినా నేనేంటో నాకు తెలుసు, మా వదినేంటో నా తల్లిదండ్రులకు తెలుసు. నీకేం తెలుసే?
అని బాధపడుతూ బయటికి వెళ్తాడు. దాంతో అంజలి తన మనసులో, ఆయన చెప్పింది కూడా నిజమే, ఎవరో చెప్పిన మాటలు విని నా భర్తని నిందించడం సరైన పద్ధతి కాదు, అసలు నిజమేంటో తెలుసుకోవాలి అని అనుకుంటుంది. అంతలో అమల అంజలి దగ్గరికి వస్తుంది. వచ్చి అంజలితో ఏం మాట్లాడుతుందన్నది తర్వాతి భాగంలో చూద్దాం.